ఎవరికైనా వారి ఇంట్లో కుటుంబ పరిస్థితులు బాగోలేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, తల్లిదండ్రుల మధ్య సమాధానం లేదు అనేటువంటి విషయం నీకు తెలిసిందనుకోండి, వారి నిమిత్తమే నువ్వేం చేయాలి? విజ్ఞాపన ప్రార్థన చేయాలి. మాటి మాటి కంటే ఒక విషయం చెప్తాను, జరిగేంత వరకు ప్రార్థన చేయాలి. ప్రపంచ దేశాల్లో ప్రాముఖ్యతగాంచినటువంటి ఒక సేవకుడు ఉన్నాడండి. అతని పేరు George Muller. చెప్పండి, విన్నారా ఎప్పుడైనా ఈ పేరు? Very good. George Muller అనేటువంటి గొప్ప ప్రార్థనాపరుడు. అతడు ఎంతగా ప్రార్థనాపరుడు అంటే ప్రార్థనతో విశ్వాసంతో అనేక ఆత్మను సంపాదించుకున్నాడు. ప్రార్థన చేసి విశ్వాసం ఉంచి అనేకమైన ఆత్మను సంపాదించుకున్నాడండి George Muller. చక్కగా ప్రార్థనాపరుడు, ఆయన గొప్ప సేవకుడు. ఆ సేవకుడు అంట తన జీవితంలో ఐదుగురు కోసం ప్రార్థన చేయడం ప్రారంభించారు. అంటే ఐదుగురు కోసం అనే కాదు, కానీ మాటి మాటికి ఇతరుల కోసము, అనగా ఐదుగురు కోసము, తన కుటుంబ సభ్యులు కాదు, తన బంధువులు కాదు, ఐదుగురు కోసము George Muller అనే సేవకుడు మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. ఏం జరిగిందో తెలుసా? ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు ఐదుగురు నిమిత్తమే ప్రార్థన చేస్తే ఐదుగురులో ఒకడు రక్షించబడ్డాడు. హల్లెలూయా. ఏంటంట, ఎన్ని సంవత్సరాలు చేశాడు? ఎవరి కోసం? ఐదుగురు కోసం. అందులో ఎంతమంది రక్షింపబడ్డాడు? అమ్మ సాధ్యమంటారు ఐదు సంవత్సరం ఒకటి నిమిత్తం ప్రార్థన చేయడం? వాస్తవంగా మన విశ్వాస స్థాయి ఏంటో తెలుసా? ఎవడు మారినా కానండి చెప్పాలి, వీడు మారడండి. నువ్వేనేస్తావు, ఎవడు మారినా వీడు, ఒరే లోకమంతా మారుతుంది కానీ నీలో మార్పు రాదా, నువ్వు మారవరా. ఇప్పుడు నువ్వు పద్దాక నువ్వు మారవరా మారవరా అంటే వాడు అనుకుంటాడు, ఆమేన్ అనుకుంటాడు. ఇంకెప్పుడు మారుతాడు వాడు? విశ్వాసం కలిగి నువ్వు ప్రవర్తన చేస్తే అరే చెప్పాలి, నువ్వు ఎప్పటికైనా మారిపోతావు. ఏమండి, నాకు నమ్మకం ఉంది, మీకోసం నేను విజ్ఞాపన చేస్తూ ప్రార్థన చేస్తున్నా, మీరు ఎప్పటికైనా నాతో పాటు ఎక్కడికి వస్తారు? మాకు నమ్మకం ఉంది, ఎప్పటికైనా మా కుటుంబంలో కుటుంబ ఆరాధన జరుగుతుంది అనేటువంటి విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన చేసినట్లయితే, George Muller గారు ఐదు సంవత్సరాల ద్వారా చేసిన తర్వాత ఆ ఒక్కరు రక్షింపబడి రక్షింపబడి అంత పట్టుదలతో కూడిన ప్రార్థన చూడండి అతన్ని. ఈరోజు అనేక మంది క్రైస్తవంలోంచి మరలా వెనక్కి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటంటే, వారికి అడుగు పెట్టగానే ఏం జరగాలి? అద్భుతాలు జరగాలి. కానీ నేను చెప్పాలి, సీనియర్స్, మీరు సీనియర్స్ జూనియర్సా? సీనియర్స్ కదా. అడుగు పెట్టగానే అద్భుతాలు జరుగుతాయా? జరగవనకండి, జరుగుతాయి. కానీ దేవుడు పరీక్ష కూడా మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి నిలబడిన వాడికే, అయ్యా వింటున్నారా, క్రైస్తవంలో అడుగు పెట్టిన తర్వాత అద్భుతాలు మేలు జరగాలంటే జరగవని చెప్పను. నేను ఆరాధించేటటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన అద్భుతకరుడు, అద్భుతాలు చేయడానికే ఉన్నాడు, జరుగుతాయి. కానీ వెను వెంటనే జరగలేదని నువ్వు బాధపడకు.
అడుగు పెట్టినంతనే, అబ్రహాంకు అడుగు పెట్టినంతగానే అద్భుతాలు జరగలేదు, కొంతకాలం నిరీక్షించాల్సి వచ్చింది. యోసేపుకు అడుగు పెట్టినంతగానే అద్భుతాలు జరగలేదు, కొంతకాలం ఓర్చుకోవాల్సి వచ్చింది. దానియేలు కానీ షద్రకు మేషాకు, బైబిల్లో ఉన్న భక్తులందరికీ అడుగు పెట్టగానే అద్భుతాలు జరగలేదండి. అద్భుతాలు జరగడానికి కొంత సమయం అనేది వాళ్ళు ఓర్చుకో ఓర్చుకుని ప్రార్థన చేస్తూ ఉండాల్సి వచ్చింది. నేను నా జీవితంలో అద్భుతాలు జరగాలంటే జరిగేంత వరకు నీ పక్కింటి ఆమె కోసం, సంఘం కోసం, ఎదుటి వారి కోసం నీ విజ్ఞాపన ప్రార్థన జరిగేంత వరకు ఈ వాక్యం వింటున్నప్పుడు అవునయ్యా నాకు ఉద్యోగం, నా వ్యాపారం అది కాదు మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది, పక్క వారి కోసం ఆలోచించండి. కనీసం ఈ ఒక్క పూట అయినా ఎవరి కోసం? పక్క వారి కోసం ఆలోచించండి. వారి నిమిత్తమే చేసేదే విజ్ఞాపన ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఒకరు రక్షింపబడ్డాడు, ఇంకా కొంతకాలమైంది, ఇంకా కొంతకాలమైంది, ఇంకా కొంతకాలమైంది, ఇంకా కొంతకాలమైంది, అలాగా పది సంవత్సరాలు గడిచింది. పది సంవత్సరాలు అయిన తర్వాత రెండో వాడు రక్షించబడ్డాడు. హల్లెలూయా. ఐదుగురిలో రెండో వాడు రక్షించబడ్డాడు. ఎంతకాలం పట్టింది రెండో వాడు రక్షించ రక్షణ పొందుకోవడానికి? పది సంవత్సరాలు. అంటే పది సంవత్సరాలు పట్టు వదలనటువంటి ప్రార్థనా పరుడుగా ఈ యొక్క దైవజనుడు అయినటువంటి George Muller ప్రార్థన చేయడాన్ని బట్టి అద్భుత కార్యం జరిగింది. హల్లెలూయా. మా మాటలు అంటారా, పది సంవత్సరాలు ఒక నిమిషం ప్రార్థన చేయడం, పది సంవత్సరాలు నీ కుమారుడు కోసం ప్రార్థన చేస్తావు, అది మాటలే. ఎందుకంటే నీ కడుపులో పుట్టినవాడు వాడు రక్షింపబడాలి. కానీ నీకేమీ కానటువంటి వాడి కోసం, నీకేమీ అవనటువంటి వాడి కోసం, నీ పక్క వీధిలో వాడి కోసం పది సంవత్సరాలు మానకుండా ప్రార్థన చేయగలను, is it possible? No. కానీ George Muller అదే చేస్తున్నాడండి. ఏం చేస్తున్నాడు? తన దేశంలో ఉన్నటువంటి ఐదుగురు నిమిత్తమే పట్టు వదలక ప్రార్థన చేస్తున్నాడు. పదో సంవత్సరంలో ఇద్దరు రక్షించబడ్డారు. ఇంకెంతమంది ఉన్నారు? ఐదుగురిలో ఇద్దరు పోతే ఎంతమంది ఉన్నారు? పోతే అంటే ఎక్కడికి పోయారు? వెరీ గుడ్, మళ్ళీ వేరే కనుక్కోద్దు. రక్షించబడ్డారు. ఇంకా ముగ్గురు ఉన్నారు కదా, పోన్లే ఐదుగురులో ఇద్దరు రక్షించబడుతున్నాం చాలే అనుకోలేదండి. ఆ ముగ్గురు నిమిత్తమే ఇంకా ప్రార్థన చేస్తున్నాడు, ఇంకా ప్రార్థన చేస్తున్నాడు, ఇంకా ప్రార్థన. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంకో ఇద్దరు రక్షించబడ్డారంట. హల్లెలూయా. అబ్బా, ఇరవై సంవత్సరాలు అంటే మాటలా చెప్పండి. ఎంత విజ్ఞాపన ప్రార్థన పరుడు ఆలోచన చేయండి. ఆయన ఆ సేవకుడు అడుగుతున్నా, అలాంటి విజ్ఞాపన ప్రార్థన నీలో ఉందా? వారు రక్షణ పొందేంత వరకు ప్రార్థించేటువంటి ఆ ప్రార్థన శక్తి నీలో ఉందా? కాబట్టి ఈ రోజు నుంచి ఒక చిన్న తీర్మానం చేసుకోండి. మీకు తెలుసు మీ ఎదుటి వారు ఏ బాధలు గుండా వెళ్తున్నారో, మీకు తెలుసు మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ బంధువులు, సంఘము ఏ బాధలు గుండా వెళ్తుందో. ఆ బాధల నిమిత్తమే ప్రభు సన్నిధానంలో చేసేటువంటి విజ్ఞాపన ప్రార్థన ఎప్పటికైనా నెరవేరుతుంది. హల్లెలూయా చెప్పండి బిగ్గరగా.
నలుగురు రక్షించబడ్డారు కదా, ఇరవై సంవత్సరాలు పట్టింది. ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే కదని వదిలేయాలి. కానీ పట్టు వదలకుండా ఆ ఒక్కడి రక్షణ నిమిత్తమే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు, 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 ప్రార్థన చేస్తున్నాడు. కానీ అతను రక్షించబడలే. బాధాకరం విషయం ఏంటంటే George Muller గారు చనిపోయారు. ఆ ఒక్కడు రక్షించబడలేదండి, George Muller గారు చనిపోయారండి. చనిపోయిన తర్వాత అతడు చనిపోయిన రోజుని జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞాపకార్థ కూడికి ఏర్పాటు చేశారు. చనిపోయిన తర్వాత జ్ఞాపకార్థ కూడికలు ఉండే కదా, జ్ఞాపకార్థ కూడికి ఏర్పాటు చేశాడు. ఆ జ్ఞాపకార్థ కూడికి ఐదో వాడు కూడా వచ్చి ఆ రోజు ఆ జ్ఞాపకార్థ కూడికలో ఒక బలమైన సేవకుడు చెప్పిన వాక్యాన్ని బట్టి అప్పటికప్పుడే రక్షించబడి, అప్పటికప్పుడే ఈ George Muller సాక్ష్య జీవితాన్ని విని, George Muller ప్రార్థనా జీవితాన్ని విని అప్పటికప్పుడే ఐదో వాడు కూడా బాప్తిసం పొందుకున్నాడండి. హల్లెలూయా. ఏం జరిగింది? ప్రార్థించేటువంటి వ్యక్తి చనిపోయినా ప్రార్థన చనిపోలే. చెప్పండి, ప్రార్థించే వ్యక్తి చనిపోయినా ప్రార్థన మాత్రం చనిపోదు. ఒక విషయం చెప్పమంటారా? మనం చనిపోయినా చనిపోతాం ఏదో ఒక రోజు, కానీ నీవు చేసిన ప్రార్థన మాత్రం నిలిచిపోద్ది. కొన్నిసార్లు అనిపిస్తుంది, మా భక్తి ఎంతయ్యా, మా విశ్వాసం ఎంతయ్యా, అసలు మా స్థితి ఎంతయ్యా, ఇంతగా నువ్వు మమ్మల్ని బలపరచడానికి గల కారణం ఏంటయ్యా అని అనిపించినప్పుడు ఒక మాట జ్ఞాపకం వస్తుంది. ప్రార్థించిన పితరులు చనిపోయారేమో కానీ, ప్రార్థన చేసినటువంటి నాన్నగారు చనిపోయారేమో కానీ, చేసిన ప్రార్థన ఎప్పటికన్నటికీ చనిపోదు. వింటున్నారా? కాబట్టి విజ్ఞాపన ప్రార్థన చేయడానికి ఇష్టపడండి. ఇతరుల కోసము దేవుని సన్నిధానంలో ప్రాధేయపడడానికి ఎక్కువగా ఇష్టపడండి.